చేనేత పవర్లూమ్ కార్మికుడు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్న తడక శ్రీనివాస్ కుటుంబాన్ని పరామర్శించి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించిన మాజీ ఎమ్మెల్యే, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ చీరలు వచ్చిన తర్వాత పవర్లూమ్ కార్మికుల బతుకులు బజార్ల పడ్డాయని, గత ప్రభుత్వం రెండు వందల డెబ్బై ఆరు కోట్ల బకాయి ఉందని, దానిని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అలాగే యారన్కు సంబంధించిన సబ్సిడీని కూడా ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి పంతం రవి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, ప్రధాన కార్యదర్శి కడారి రాములు, సోమ నాగరాజు, నల్ల చంద్రమౌళి మరియు తదితరులు పాల్గొన్నారు.
సిక్స్ థర్టీ కంటే దెబ్బ తాకింది. అందుకని హార్డ్ వర్క్ బాగా.
మొన్న శివరాత్రి కూడా రోజు కూడా పవర్
పవర్లూమ్ కార్మికుడు, పవర్లూమ్ కార్మికుడు అతను కూడా చేనేత కార్మికుడు కదంతా.
ఇక అది పవర్ రూమ్ చేనేత అదే అంటారు.
డైవర్ట్ కంపల్సరీ
అదే అప్పుడు మేము అందరినీ ఒక వ్యాన్ పెట్టి తీసుకుపోయినాం గవర్నర్ దగ్గర. అప్పుడు నేను కూడా సిరిసిల్లకి వెళ్ళి సుశీల్ సిరిసిల్ల అంటే ఉరిసిల్ల మారిందని అప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం.
అవునవును అవును. ఇప్పుడు ఈ బతుకమ్మ చీరలతో ఇంకా ఆగమైపోయింది
ఈ బకాయిలు చేయకపోతే ఎట్లా?
అదే అదే ఇంకా ఇంకా
వాడు ఎట్లా బతకాలి, ఎట్లా చేస్తారు?
దాదాపు
నడుస్తుంది.
మూడు నాలుగు రకాల క్వాలిటీస్ ఉంటుండే.
అవన్నీ వ్యవస్థలను నాశనం చేసి
ఈ బతుకమ్మ చీరలు వచ్చినాక అన్ని క్వాలిటీస్ మార్కెట్ బంద్ అయిపోయింది.
షూటింగ్, షర్టింగ్, బాతర్ సాంచలు ఉండే, కొత్త కొత్త టెక్నాలజీ ఉండే అన్నీ మొత్తం అన్నీ తీసేసి కేవలం ఒక బతుకమ్మ.
మూడు నెలల నుంచి వస్త్ర పరిశ్రమ తీవ్రమైన సంక్షోభంలో ఉంది. ఈ సందర్భంలో సిరిసిల్ల పట్టణానికి రావాల్సినటువంటి బకాయిలకు సంబంధించి రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఏవైతుందో గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సింది, అది ఇవ్వకపోవడం వల్ల సంక్షోభం మరింత తీవ్రమై కార్మికులకు ఆర్థిక సమస్యలు తీవ్రమై కుటుంబాన్ని పోషించుకోలేక చివరికి రోడ్ల మీద పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంలో ఈ సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా సమస్య అయింది. దీన్ని సీఎం దగ్గరికి, తర్వాత దాని శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు దగ్గర కూడా తీసుకుపోవడానికి మా పార్టీ జాతీయ నాయకులు కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు వచ్చి కుటుంబాన్ని సందర్శించడంతో పాటు ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ ఈ సమస్యను పరిష్కారం కోసం ఎట్లా సిపిఐ ఎట్లా ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు వివరిస్తారు.
మిత్రులారా, ప్రధానంగా తడక శ్రీనివాసు వాళ్ళ భార్య, ఇద్దరు బిడ్డలు, ఒక ఆమె డిగ్రీ, ఒక ఆమె ఇంటర్ చదువుకుంటా ఉన్నది. భార్య కూడా చాలా నిరుపేదగా అలా బతుకు దినదిన గండగా సాగుతుందనేది అర్థమవుతాం.
సిరిసిల్ల పట్టణం అంటే, సిరిసిల్ల అంటే ఇది చేనేత వస్త్రానికి నిలయమైనటువంటిది.
దీంట్లో మోటార్ బంద్ చేయమని ఈ పిండి గిన్నె ఈ వెనుక.
అయితే గతంలో గత పది పదిహేను ఇరవై ఏళ్ళ కింద కూడా సిరిసిల్ల అంటే అప్పుడు కూడా చేనేత కార్మికుల ఆత్మహత్యల పరంపర విపరీతంగా జరిగేది. ఉరిసిల్ల అనే పేరు పెట్టాం, అంటే ఉరి చేసుకునేది సిరిసిల్ల అట్లా మారిందని. సరే, ఆ తర్వాత పవర్లూమ్ పరిశ్రమ వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఈ యారన్ విద్యుత్తుకు సంబంధించి అంతా అప్పుడు మాట్లాడినప్పుడు యాభై శాతం సబ్సిడీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు అది కంటిన్యూ చేయలేదు. తర్వాత రెండవ పాయింట్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో సరే రసాయనాలకు, తర్వాత యారన్కు, నూలకు వీటికి కూడా సబ్సిడీ ఇచ్చే పరిస్థితి లేదా నెలకు కొంత డబ్బు వేసే పరిస్థితి ఉండేది, అది కూడా లేకుండా పోయింది. ఇంకోటేమో ఈ థెఫ్ట్ డిపాజిట్ కింద వన్ is to two కార్మికులు ఒక రూపాయి జమ చేసుకుంటే రెండు రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేది, అది ఒక రకంగా ఇదైపోయింది. బతుకమ్మ చీరలు వచ్చిన తర్వాత బతుకు బజార్లో పడ్డది. గత గవర్నమెంటు రెండు వందల అరవై డెబ్బై ఆరు కోట్ల వరకు బకాయి ఉందని మనకు సమాచారం ఉంది, ఫ్యాక్ట్ కూడా. అయితే ఏదైనా ఆ ప్రభుత్వం గద్దె దిగిపోయింది, కొత్త ప్రభుత్వం అందులో చేనేత పరిశ్రమ ఆధారిత అంటే పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసే కార్మికులు వాళ్ళు ఏంది, మా డబ్బులు గవర్నమెంట్ ఇవ్వలేదు, మేము ఇయ్యమంటాం, ఇస్తలేదు. పౌరులు కార్మికులు యజమానులు వాళ్ళు ఇయ్యరు, యజమానులకు సంబంధం కదా అని ప్రభుత్వం అనుకుంటుంది. నేను తుమ్మల నాగేశ్వరరావు చేనేత ఆయన దగ్గరనే ఉంది చేనేత శాఖ, ఆయనతో కూడా స్వయంగా కలిసి మాట్లాడినాను. సరే మీరు మరి నేను నేను చెప్తాను రాస్తా అని చెప్పినాడు. ముఖ్యమంత్రి కూడా లేఖ డైరెక్ట్ పంపించాము. ఇప్పటివరకు కూడా స్పందన కనపడలేదు. చాలా బాధాకరం. ఎందుకంటే పదే పదే ఇక్కడ ఉండే మన కార్మికులు కూడా చెప్తా ఉన్నారు. ఈ అపాయింట్మెంట్ అంటేనేమో ఇప్పుడు ఎన్నికల కోడు పరి అన్ని ప్రారంభోత్సవాలు ఈ కార్యక్రమాలలో ఉన్నామని చెప్తా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ సిరిసిల్లలో తడక శ్రీనివాస్ మృతి అనేది ఇది నిజంగా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కొత్త కాంగ్రెస్ ప్రభుత్వంకు ఒక రకంగా ఇమ్మీడియట్గా స్పందించాల్సిన అవసరం ఉంది. మానవత్వంతో, మానవతా దృక్పథంతో మరి స్పందించి ఇక్కడ సమస్యల్ని తక్షణ పరిష్కారం కృషి చేయాలా. ఎంత ఖజానా దివాలా తీసినా గత ప్రభుత్వం ఆరు లక్షలు అప్పు చేసిపోయిందని చెప్పుకున్నా మరి ఇప్పుడైతే కంటిన్యూ ప్రాసెస్ సాగుతలేదు కదా, జీతాలు ఇచ్చే ఇవన్నీ ఆగుతలేవు. మరి వీళ్ళకు కూడా పాత బకాయిలు అంటే గవర్నమెంట్ కంటిన్యూస్ ప్రాసెస్ కదా, వీళ్ళకు కూడా ఇవ్వాలి. తక్షణమే ఈ రెండు వందల డెబ్బై ఆరు కోట్ల బకాయిలు విడుదల చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకా ఏదైతే యార్న్కి సంబంధించినటువంటి సబ్సిడీలు అవన్నీ ఉన్నాయో అవి కూడా తక్షణమే విడుదల చేయాలని, థెఫ్ట్ డిపాజిట్ గత గవర్నమెంట్ కొనసాగించిన చేయాలని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు, గతంలో చేస్తూ ఉంటారు కాబట్టి దీని మీద అన్ని కార్మిక సంఘాలు ఏవైతే పౌరులు కార్మిక సంఘాలు ఉన్నాయో కార్మిక సంఘాలతో మాట్లాడి కార్మికుల బతు గురించి చర్చించి వీటి సమస్యల పరిష్కారం కొరకు యుద్ధపాతిక మీద కృషి చేయాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ తడక శ్రీనివాసు చిన్న కుటుంబం, పేద కుటుంబం, ఇల్లు కూడా ఏదో నా సరిగ్గా లేనటువంటి పరిస్థితిలో ఇలా పది లక్షలు ఎగ్జిస్ట్ ఇవ్వాలని, పిల్లల చదువుల కొరకు కూడా ప్రభుత్వం ప్రత్యేక కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఇది మానవతా దృక్పథంతో రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ విషయంలో స్పందించాలని చెప్పి కోరుతున్నాం. సమస్యల పరిష్కారం అయితే చేద్దాం. నీ బిడ్డ కాదు, ఇది మా అందరి ప్రభుత్వం బాధ్యత, తప్పనిసరిగా చేద్దాం. మేము మేము ఇప్పుడు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి, ప్రత్యేకంగా వచ్చినాం కదా, చేద్దాం. మన.